శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. సాక్షి టీవీ ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అసలు పాలవెల్లి ఎందుకు పెడుతున్నాము అనేది మీకు అర్థమైందంటే అప్పుడు ఫలిస్తుందో లేదో అర్థమైపోతుంది. అసలు ఎందుకు పెడతాం పాలవెల్లి? ఇలాంటి ఆచార వ్యవహారాలు వేటికైనా సరే ఒక భౌతికమైన అర్థం ఉంటుంది, ఒక ఉపాసనాపరమైన అర్థం ఉంటుంది. భౌతికమైన అర్థం ఏమిటండి అంటే గణపతి భూస్వరూపానికి ప్రతీక. ఇప్పుడు మనం భూమిలోంచి మనకు వచ్చే ఉన్నాయి చెరుగ్గళ్ళు, అరటి పండ్లు, అరటి చెట్లు, లేకపోతే ఈ సీతాఫలాలు, మామిడాకులు, ఇవన్నీ భూమి ద్వారానే వస్తున్నాయి కదా. మరి స్వామి భూతత్వానికి ప్రతీక. అందుకని స్వామికి పూజ చేసేటప్పుడు ఇవన్నీ చక్కగా అక్కడ పెట్టి పూజ చేస్తారు అనుకోండి, స్వామి ఇవన్నీ నేను పండించుకోవడం నా నిర్వాకం కాదయ్యా, నీ అనుగ్రహంతో మాకు వచ్చేయి అని ఆ అర్పణ భావం వస్తుంది. అది వచ్చింది అంటే మనం రక్షింపబడతాం. ఎప్పుడైతే మనం ఇదంతా నా దక్షత అని విర్రవీగామో అప్పుడు దక్షుడికి తోక కత్తిరింపబడింది చూడండి, అలాగే మనకు కూడా అవుతుంది. అలా కాకుండా ఇదంతా భగవత్ ప్రసాదం, నేనెంతటి వాణ్ణి ఈ విశ్వంలోను అనే భావనతో ఉంటే అప్పుడు మనం రక్షింపబడతాం. దానికి రిప్రజెంటేషన్ ఏమిటంటే అవన్నీ తీసుకొచ్చి స్వామి దగ్గర పెట్టి పూజ చేయడం అనేది. ఇంకా మీరు ఉపాసనా పరంగా చూస్తే కనుక అసలు ఈ గణపతి ఉపాసన ఏమిటి అంటే గణపతి తత్వం అనేది ఇన్ఫైనైట్. త్వం భూమిరాపో నలో నిలో నభః త్వం చత్వారి వాక్పదాని ఋతం వచ్మి అని మనకి ఉపనిషత్తుల్లో చెప్తుంది కదా. అది అసలు గణపతి స్వరూపం. అంటే విశ్వమంతా వ్యాపించి ఉన్న గణపతి స్వరూపాన్ని మనం పూజిస్తున్నాం. అంటే ఇన్ఫైనైట్ స్వరూపాన్ని. ఇన్ఫైనైట్ని మన ఫైనైట్ పీపుల్ పూజించగలరా? కుదరదు కదా. మరి దాన్ని ఒక ఫైనైట్లో రిప్రజెంట్ చేయాలి. అదే మనం గణపతి పూజకి ఏర్పాటు చేసుకునే పీఠం. ఇప్పుడు మీరు చూస్తే ఆ ఇన్ఫైనైట్ గణపతి శక్తిని ఒక చిన్న మట్టి బొమ్మలోకి తెచ్చి ఫైనైట్గా అక్కడ పెట్టుకుంటాం. అలాగనే ఈ విశ్వంలో గ్రహాలు అవన్నీ ఉన్నాయి కదా, వాటికి రిప్రజెంటేషన్గా స్పేస్ని ఒక పాలవెల్లిలా తీసుకొచ్చి దానికి ఈ గ్రహాలన్నిట్లో ఉండేలాగా గుండ్రటివి వెలక్కాయలు, మారేడుకాయలు, సీతాఫలాలు అవన్నీ తీసుకొచ్చి పెడతాం అన్నమాట. అంటే ఆ గ్రహాలన్నీ ఆ పైన ఉంటాయి, వాటికి అధిష్టానమైన మూర్తి మధ్యలో కూర్చుని ఉంటారు. సత్యనారాయణ వ్రతంలో కూడా మనం చేసే పని అదే చూడండి. అష్టదిక్పాలకుల్ని, నవగ్రహాల్ని అందరినీ ఆవాహన చేసి అప్పుడు స్వామిని తీసుకొచ్చి మధ్యలో పెడతాం. అంటే అక్కడ విష్ణుమూర్తిని ఆ తత్వం కింద కొలుస్తున్నాం, ఇక్కడ గణపతిని కొలుస్తున్నాం వినాయక చవితి రోజు. అంటే స్వామి అవన్నీ నీ ఆధీనంలో ఉన్నాయి కదా అని ప్రార్థించామనుకోండి, అప్పుడు వాటి బ్యాడ్ ఇంపాక్ట్ మన మీద పడదు ఎప్పుడు. అది ఆ ఉపాసన రహస్యం. ఇప్పుడు ఆలోచించండి, పాలవెల్లి లేకపోతే మన పూజ ఫలించదా? అంటే పాలవెల్లి ఆ గ్రహమండలాన్ని, ఆ విశ్వవ్యాప్తమైన చైతన్యాన్ని భావించడానికి ఒక రిప్రజెంటేషన్ అంతే. అందుకని పాలవెల్లి లేకపోయినా మనం ఇక్కడ భావించగలిగామనుకోండి, అప్పుడు మన పూజ చక్కగా ఫలిస్తుంది. పాలవెల్లి ఉన్నా సరే పూజ చేస్తూ మన దృష్టి ఎక్కడో ఉందనుకోండి, అప్పుడు ఆ పూజ ఫలించదు. అది విషయం.